గుర్తింపు సంఘమైన AITUCకి ఎలాంటి బేషజాలు లేవని, బొగ్గు బ్లాకుల వేలానికి వ్యతిరేకంగా కలిసి వచ్చే సంఘాలతో ఐక్య పోరాటాలు నిర్వహించేందుకు సిద్ధంగా ఉందని ఆ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య ప్రకటించారు. బుధవారం సాయంత్రం గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన యూనియన్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి సీతారామయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం బొగ్గు బ్లాకుల వేలానికి పిలుపునిచ్చిన వెంటనే ఏఐటీయూసీ స్పందించిన అన్ని కార్మిక సంఘాలతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించిందని తెలిపారు. బీఎంఎస్ మినహా అన్ని సంఘాలు హాజరైన ఈ సమావేశంలో ఐక్య పోరాటాలు నిర్వహించాలని నిర్ణయించినప్పటికీ ఆ తర్వాత ఏఐటీయూసీ నిర్వహించిన పోరాటాలకు ఇతర సంఘాలు కలిసి రాకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. ఏది ఏమైనా పోరాటాల చరిత్ర గల ఏఐటీయూసీ సింగరేణి పరిరక్షణ కోసం ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉంటుందని స్పష్టం చేశారు. కాగా సింగరేణి సంస్థలో గత 24 సంవత్సరాలుగా గుర్తింపు కాలపరిమితి 4 సంవత్సరాలకు కొనసాగుతూ వస్తుండగా తమ యూనియన్కి మాత్రం 2 సంవత్సరాల కాలపరిమితి మాత్రమే కేటాయించాలని పలు సంఘాలు వాదిస్తుండడం సరైంది కాదని ఖండించారు. ప్రధాన కార్మిక సంఘాలన్నీ లిఖితపూర్వకంగా అంగీకారం తెలిపిన నేపథ్యంలో 4 సంవత్సరాల కాలపరిమితిని సాధించడం తమ హక్కు అని ఖచ్చితంగా సాధించి తీరుతామని సీతారామయ్య చెప్పుకొచ్చారు.
బొగ్గు గనుల వేలంపాటకు వ్యతిరేకంగా గత నెల 25వ తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వం హైదరాబాదులో వేలంపాటకి పిలిపిస్తే మేము ఏఐటీసీ యూనియన్గా బాధ్యత కలిగిన సంఘంగా జూలై 1వ తారీఖు నాడు హైదరాబాదులో అన్ని కార్మిక సంఘాలను పిలిచి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం. బిఎంఎస్ మినహా అన్ని సంఘాలు వచ్చారు. అందరూ కూడా మద్దతు ఇస్తామని ఆ సమావేశంలో చెప్పారు. 5వ తారీఖు నాడు కలెక్టర్ ఆఫీసు ముట్టడని చెప్పాం. ఏదో ఒక్కళ్ళిద్దరు తప్ప ఎవరు కూడా స్పందించలేదు. అయినా మేము పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీసులను ముట్టడి చేశాం. 6వ తేదీ నుండి సింగరేణి వ్యాప్తంగా జిఎం ఆఫీసులు, హెడ్ ఆఫీసుల ముందు నిరాహార దీక్షలు చేశాం. దాని తర్వాత హైదరాబాదులో గవర్నర్ భవన్ ముట్టడి చేశాం. దానిలో వందలాది మందిగా ఏఐటీసీ యూనియన్ నాయకులు, కార్యకర్తలు అరెస్ట్ అయ్యారు. మరి దాంట్లో సరిగా స్పందించిన వాళ్ళు ఏఐటీసీ ఒంటరిగా చేస్తుందని చెప్పడం న్యాయం కాదు. ఏదో విమర్శ కొరకే విమర్శ చేయడం కరెక్ట్ కాదు. అసలు ఏఐటీసీ యూనియన్ ఈ బొగ్గు గనులను ప్రభుత్వ రంగ పరిశ్రమంగా ఆనాడు తీసుకొచ్చిందే సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ పోరాటాలతోటి. కాబట్టి దేవూరి శేషగిరిరావు, రంగయ్య, పాపయ్యలు ఆనాడు ప్రభుత్వం కాల్ చేసిన మొక్కవోని ధైర్యంతో AITUC యూనియన్ నాయకత్వంలో పోరాడి ప్రైవేట్ రంగంలో ఉన్న సింగరేణిని ప్రభుత్వ రంగంలో తీసుకొచ్చాం. అట్లనే 2021లో వేలం పాటలకు వ్యతిరేకంగా సింగరేణి వ్యాప్తంగా ఉద్యమాలు చేశాం. ఈనాడు కూడా సింగరేణి వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. కలిసి వచ్చే అన్ని కార్మిక సంఘాలను కలుపుకొనే చేస్తాం. మాకేం బేషజాలు లేవు. కాబట్టి ఇప్పటికైనా కలిసి వచ్చే సంఘాలు అందరూ కూడా కలిసి రావాలని, అట్లాగే కొన్ని కార్మిక సంఘాలు ఇవాళ AITUC యూనియన్ గుర్తింపు సంఘం పత్రం తీసుకోవటం లేదు, 4 సంవత్సరాలు కావాలని అడుగుతా ఉన్నారంటే ఎస్ అడుగుతాం, అది మాకు హక్కు. గతంలో 2000 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 20 సంవత్సరాలు పైగా సింగరేణిలో 24 సంవత్సరాలుగా 4 సంవత్సరాలు గుర్తింపు సంఘం పత్రం ఇచ్చి ఇవాళ AITUC యూనియన్ గెలిస్తే 2 సంవత్సరాలు ఇవ్వమని చెప్పడం న్యాయమా అని అడుగుతా ఉన్నాం. అంటే మీకు ఇతర సంఘాలు గెలిస్తే అప్పుడు 4 కాదు 6 సంవత్సరాలు ఎలక్షన్లు పెట్టకపోయినా ఒక్క మాట మాట్లాడినటువంటి వాళ్ళు ఆనాడు AITUC యూనియన్ ఎన్నికలు పెట్టాలని కోర్టుకు పోతే మేనేజ్మెంట్ పంచన చేరి ఎలక్షన్లు వద్దని చెప్పినటువంటి వీళ్ళు ఇవాళ మాకు నీతులు చెప్పాలని ప్రయత్నం చేయటం కరెక్ట్ కాదు. కార్మికులకు తెలుసు, మీ చరిత్ర తెలుసు, మా చరిత్ర తెలుసు. కాబట్టి మీరేదో AITUC యూనియన్ గెలిచింది కాబట్టి అక్కస్తోటి ఇవాళ 2 సంవత్సరాలు ఇవ్వాలని కోరటం అంటే గతంలో ఏనాడు మీరు ఆ విధంగా కోరలేదు. ఇతర సంఘాలు గెలిచినప్పుడు 4 సంవత్సరాలు ఇస్తే నోరు మెదపని మీరు ఇవాళ AITUC యూనియన్ గెలిస్తే 2 సంవత్సరాలు ఇవ్వటం అనేది ఇవ్వాలని అడగటం ఎంతవరకు న్యాయమో మీరే మీ క్యాడరే ఆలోచించాలి.
ఈ సమావేశంలో AITUC ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, నాయకులు మాధన మహేష్, రంగు శ్రీనివాస్, ఎంఏ గౌస్, ఎస్ వెంకట్రెడ్డి, దొంత సాయన్న, ఆకుల శంకరయ్య, నాగేంద్ర కుమార్, గుర్రం ప్రభుదాస్, బలుసు రవి, బండి మల్లేష్, వేముల అశోక్, పి రవి, పెరుమల్ల రమేష్ గౌడ్, కుక్కల శ్రీనివాస్, తాళ్లపల్లి శ్రీనివాస్, పొన్నం రంజిత్, పోతుగంటి వెంకటేష్, ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.